కృష్ణానదికి వస్తున్న భారీ వరదతో ప్రకాశం బ్యారేజీ దిగువన ఉన్న లోతట్టు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద నుంచి రక్షణగా రిటైనింగ్ వాల్ నిర్మించినా ఊట నీరు ఇళ్లల్లోకి చేరుతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అనేక మంది ఇళ్లను ఖాళీ చేసి వెళ్లిపోయారని చెబుతున్నారు. విజయవాడ నగరపాలక సిబ్బంది లోతట్టు ప్రాంతాల్లో నీటిని మోటార్లతో తోడుతున్నా ఊట మాత్రం ఆగడం లేదు. ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి వరద ముంపు నుంచి కాపాడాలని లోతట్టు ప్రాంత ప్రజలు కోరుతున్నారు. ప్రకాశం బ్యారేజీ దిగువన లోతట్టు ప్రాంతాల్లోని ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి కనకారావు వివరిస్తారు.
కృష్ణా నదికి వరద వచ్చిందంటే చాలు పరివాహక ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. ప్రధానంగా భూపేష్ గుప్తా నగర్ నుంచి తారక రామ నగర్, రణదివే నగర్, రామలింగేశ్వర నగర్లోని అనేక కాలనీల ప్రజలు ఇల్లు ఖాళీ చేస్తున్న పరిస్థితి ఉంది.
కృష్ణా కరకట్ట ప్రాంతంలో రిటైనింగ్ వాల్ నిర్మాణం జరిగినా కూడా ప్రజల కష్టాలు తీరలేదు. లక్షల్లో క్యూసెక్కుల నీరు వచ్చినప్పుడు ఓట నీరు వచ్చి ఇళ్లను ముంచేస్తా ఉంది. ఈ ఓట నీరు వచ్చినప్పుడల్లా ప్రజలు భయభ్రాంతులకు గురై వేరే చోటకి వెళ్లాల్సి వస్తుంది. ఇది 2 దఫాలుగా జరిగింది ఈ సంవత్సరంలో. కానీ అధికారులు మాత్రం ఎప్పటికప్పుడే మోటార్లు పెట్టి నీళ్లు లాగేస్తున్నారు తప్ప ప్రత్యామ్నాయం గురించి ఆలోచించట్లేదు. ప్రధానంగా ఈ ఓట నీరు రాకుండా చర్యలు తీసుకోవాలనేది కూడా మేము స్థానికులుగా కోరుతా ఉన్నాం.
కృష్ణానదికి వరద వస్తుంది అని తెలియగానే ముందుగా ఖాళీ చేసే ప్రాంతం ఈ ప్రాంతం. గోడ కట్టినా కూడా వీళ్ళకి భద్రత లేదు. గోడ కింద నుంచి నీళ్లు ఒక ఊటలాగా ఊరుతుంది. రామలింగేశ్వర నగర్లో ఈ ఆంజనేయ స్వామి గుడి పక్కన ఈ ప్రాంతం అంతా కూడా చల్లారాగారి బజార్ కాడ నుంచి సాయిరామ్ కట్పీస్ రోడ్డు దాకా ఇదే పరిస్థితి. అదేవిధంగా ఈ ప్రాంతం అందరికీ కూడా పట్టాలు ఇస్తే వాళ్ళకి వాళ్ళు లేపుకుంటారు ఇళ్ళు. వరద రాకముందే వరద వస్తుందని తెలవగానే ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోయారు. ఇక్కడ పాములు నైట్ ఇక్కడ పక్కన ఉన్న వాళ్ళకి పాములు మయం.
గత 20 సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటున్నాము. ఇప్పుడు నెల రోజులు అవుతుంది ఈ ఓట రావడము. ఇది వరదకి నీళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఏటికి నీళ్ళు వచ్చినాయి అంటే ఇక్కడున్న ఇదే పరిస్థితి. ఈ ఇల్లులు అయితే ఎప్పుడో ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఇక్కడ ఉండడానికి లేదు. ఇక్కడ ఇంకా గోడ వస్తుంది అని చెప్తున్నారు. మరి అది ఏది కూడా మాకు పునరుద్ధరణలోకి రాలా. ఇల్లులు పైకి లేపుకుని కట్టుకునే పర్మిషన్ అన్నా ఇవ్వాలి, లేదా అది తీసేసి ఎక్కడన్నా ఇచ్చేసి ఈ సైడ్ వాళ్ళు ఇంకోటి కడుతున్నారు కదా, అలా కట్టినా ఇబ్బంది లేదు. మాకు ఇది సేఫ్టీ కోసం ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.
మరి వరద వచ్చి మరి తెప్పలు పడుతుందా, మరి ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లా. ఇల్లు ఇస్తే బాధ లేదు, ఇల్లు పడిపోయి ఇల్లు కూడా కట్టనిట్లా.
తమ ఇళ్లల్లోకి వచ్చే ఊట నీరు పోవడానికి సరైన డ్రైనేజ్ వ్యవస్థ నిర్మించాలని చెప్పేసి కోరుతున్నారు. ప్రత్యామ్నాయ చర్యలు ప్రభుత్వం చేపట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV news, Vijayawada నుంచి.